Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదుర్పే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారనేసి ప్రజలైతే చాలా ఆతృత అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఎప్పుడు ఇస్తారు? మరి ఎన్నికల కంటే ముందే ఇస్తున్నారా, ఎన్నికల కంటే తర్వాత ఇస్తున్నారా? పెంచిన డబ్బులతో సహా 2 నెలల డబ్బులు ఇస్తున్నారా? మరి ఎవరెవరికి రద్దు అవుతుంది? ఏ లింక్స్ చేసుకోవాలో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలకైతే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకి 6,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే ఎంపీసీఐ లింక్ అయితే చేసుకోవాలండి. అందరికీ బ్యాంకులో డబ్బులు అనేది పడుతున్నాయి కాబట్టి ఈ యొక్క జూన్లో అయితే మీకు 4 తర్వాత ఎన్నికల కోడ్ ముగుస్తుంది. తర్వాత మీకైతే ఖచ్చితంగా అయితే మీకు 2 నెలల డబ్బులు మార్చి ఏప్రిల్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది, పెంచిన డబ్బులు. అలాగే మీరు బ్యాంకులో పడుతున్నాయండి, ఎంపీసీఐ లింక్ అయితే చేసుకోండి. అలాగే మీకు ప్రతి ఒక్కరికైతే phone number, Aadhaar card phone number link చేసుకోవడమే మీ ఎంపీసీఐ లింక్. అలాగే పాత వారికి, కొత్త వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకి 6,000, అలాగే హెచ్ఐవి బాధితులకు 4,000, డయాలసిస్ పేషెంట్స్ కూడా 4,000, అలాగే బీడీ కార్మిక, చేనేత, మగ్గం వీళ్ళందరికీ కూడా 4,000. చాలా కోట్ల నిధులు అయితే విడుదల చేశారండి.